అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక మంచి కమర్షియల్ సైట్ చూపిస్తానండి. Vijayawada క్యాపిటల్ ఏరియా అమరావతికి దగ్గరలో తాడేపల్లి ఊళ్ళో ఒక కమర్షియల్ సైట్ మనకు సేల్కి వచ్చిందండి. ఇది పడమర ఫేసు, పడమర దక్షిణం కార్నర్ అండి. ఇది పడమర 33 అడుగుల రోడ్డు, దక్షిణం 80 అడుగుల రోడ్డు అండి. మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. మంచి సెంటర్లో బిజినెస్ ఏరియాలోనే మనకి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. టోటల్గా 178 గజాలండి ఈ సైటు. మంచి కొలతలు కూడా 32 వెడల్పు 50 లోతు దాకా వస్తుంది. 178 గజాలు. ఇది ఎక్స్సీఎం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళే దారి ఇది. ఇక్కడ మనకి ఈ ఖాళీ స్థలం అయితే కమర్షియల్ సైట్ సేల్కి వచ్చింది. దీనికి ఈ సైట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నంబర్కి కాల్ చేయండి. అట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. చూస్తున్నారు కదా, మంచి కమర్షియల్ సైటు. గజం వచ్చి మనకి 85,000 చెప్తున్నారు. రేటు మాట్లాడుకునే అవకాశం ఉందండి. Thank you very much.